ఏంటి ఇది, ఇంత లేటైనా బస్సు రావట్లేదేంటి?
ఈ బస్సు ఎప్పుడు టైంకి వచ్చిందని?
ఏంటి మావా, పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నాను, ఒక్కసారి మీ చెల్లి నా వంక చూడట్లేదు.
అవును, ఎంతైనా తను నా చెల్లి కదరా.
రే, వాళ్ళ అన్నయ్య శత్రువు అంటూ తనేమో చెల్లా. ఇప్పుడు చూస్తుంది చూడు. ఏంటి ఉదయా, బడికెళ్తున్నావా?
ఆ, బర్రెల్ని మేపడానికి వెళ్తున్నాను.
నన్ను రమ్మంటావా?
మేము పందుల్ని మేపట్లేదులే.
రే మామ, దీనికన్నా నువ్వు పాకిస్తాన్ వాళ్ళ చేతిలో చచ్చిపోయి ఉంటే బాగుండేదిరా.
ఏ దున్నుపోతు, ఈ డ్రైవర్ ఎప్పుడు ఇంతే.
అసలు ఎవడు వీడు మధ్యలో జాగుతున్నాడు? ఎందుకురా బండి ఎక్కడ పెట్టావు?
రే, బడికి వెళ్ళడానికి అంతమంది అక్కడ నుంచుంటే ఆపకుండా నువ్వు వెళ్ళిపోతున్నావేంటి?
వెనకాల కేటీసీ వస్తుంది కదా, అందులోకి వెళ్ళొచ్చు కదా.
ఓహో, అద్దం విరిగి చాలా రోజులైంది కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు.
ఇలా చూడు,
ఇలాంటి బెదిరింపులకి నేనేం భయపడిపోను.
మర్యాదగా వెళ్ళి బండి తీ, లేకపోతే గుద్దేసి వెళ్ళిపోతాను.
ఏంట్రా వాగుతున్నావు? ఇక నుంచి బస్సు ఇక్కడ ఆగలేదనుకో, తల నరికేస్తా చెప్తున్నాను.
పెర్త్ వేదికగా ఆస్ట్రేలియా భారత్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మొదటి రోజు ఆట ముగిసింది.
బంగారం,
తొలి రోజు
అన్నయ్య,
అన్నయ్య,
ఆతిథ్య జట్టుపై టీమిండియా పైచేయి సాధించింది. మొదటి రోజు ఆట ముగిసే
అమ్మా బంగారం,
ఇదిగో వస్తున్నానన్నయ్య.
సమయానికి ఆసీస్ తమ తొలి ఇన్నింగ్స్లో ఏడు వికెట్లు కోల్పోయి కేవలం అరవై
ఇదిగో అమ్మా. ప్రియా నిద్రపోయిందా?
నిద్రపోయిందన్నయ్య.
ఏడు పరుగులు మాత్రమే చేసింది.
సరే.
నేను కూడా ఒక నెల నుండి తేనె కొనుక్కురండి తేనె కొనుక్కురండి అని చెప్తూనే ఉన్నాను.
ప్రస్తుతం క్రీజ్లో అలెక్స్ క్యారీ పంతొమ్మిది, మిచెల్ స్టార్క్ ఆరు పరుగులతో ఉన్నారు.
మీరు ఎప్పుడు కొనుక్కొస్తారో చూస్తాను.
ఇక భారత బ్యాటర్లు నిరాశపరిచినప్పటికీ బౌలర్లు మాత్రం నిప్పులు చెరిగారు.
కొనుక్కురావడం మర్చిపోతున్నానే.
ఆ మర్చిపోతారు, మీ చెల్లెలికి కొనుక్కురావడం మాత్రం మర్చిపోకండి.
కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా నాలుగు వికెట్లతో ఆస్ట్రేలియాను దెబ్బతీయగా సిరాజ్ రెండు, హర్షిత్ రాణా ఒక వికెట్ సాధించారు.
మేము చూస్తాంలే రేపొకటి చేతిలో పెట్టాక వాడేం చేస్తాడో అని.
అంతకుముందు టీమిండియా కేవలం నూట యాభై పరుగులకు ఆలౌట్ అయ్యింది.
వదినా, ఇదిగోండి.
నాకొద్దమ్మా, ఇందులో పాలేగా ఉంటుంది, నాకు అరగదు గాని నువ్వే తాగేసేయ్.
అరంగేట్ర ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు.
తేనె రేపు తీసుకొస్తాను గాని నువ్వు తాగు.
అతడితో వికెట్ కీపర్ రిషబ్ పంత్ మరోసారి విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. ఆసీస్ బౌలర్లలో హజిల్ వుడ్ నాలుగు వికెట్లు పడగొట్టగా స్టార్క్, కమ్మిన్స్, మిచెల్ మార్ష్ తలా రెండు వికెట్లు సాధించారు.
వదినా, ఎవడో ఒకడి చేతులు పట్టుకున్నాక అన్నయ్యని మర్చిపోతానని అనుకోవద్దు. మా అన్నయ్యని విడిచి వెళ్లే రోజే వస్తే ఆ రోజు నేను ప్రాణాలతో ఉండను.
కెప్టెన్ కమ్మిన్స్ రూపంలో ఆస్ట్రేలియా ఏడో వికెట్ కోల్పోయింది. ఈ పరిస్థితికి నువ్వింతలా బాధపడుతున్నావా?
ఈ చందమామ అలగడానికి కారణమేంటి?
ఈ పరిస్థితిలో నేను అనుభవించేది చిన్నదైతే ఆ అమ్మాయి ఇంకా ఎక్కువ అనుభవిస్తుంది. ఇటువైపు రాసింది చాలు, కొంచెం అటువైపు కూడా రాయి.
ఏంట్రా మావా, ఒకటి కొబ్బరి బొండం తాగుతున్నావు, కాస్త మందు కూడా కలుపుకొని తాగొచ్చు కదా.
లేదు మావా, ఆ మందు గింద నేను తాగలేను.
రే మావా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత మంచివాడవైనా సరే, ఎంత చెడ్డవాడవైనా సరే, చివరికి అందరి నోట్లో పడేది మట్టే.
ఏయ్, వాళ్ళు వదిలేనురా. ఇక్కడ ఒకడు ఉన్నాడు చూడు, పోసిన మందు అలాగే ఉంది. చందమామ చందమామ చూసి నవ్వుతున్నాడు.
గత కొన్ని రోజులుగానే ఇతనేదో దయ్యం పట్టినట్టే తిరుగుతున్నాడు. అయినా దయ్యాలు అడవిలోనే పట్టుకుంటాయి కదా, కానీ మనోణ్ణి గుళ్ళోనే పట్టుకుంది.
నోరు మూయరా, ఎవరిని దెయ్యమంటున్నావు మావా? ఏం నువ్వు అలా చూస్తూనే కూర్చున్నావు? తీసుకొని తాగొచ్చు కదా. ఏ మావా, రే మావా, ఏంట్రా ఎక్కడో చూస్తున్నావు? రోడ్డుని చూస్తున్నాడు పరా.
అటు చూడరా మావా, తను నాతోనే వస్తుంది.
ఎవరు? ఎవరు లేరే.
అటు చూడరా మావా.
అక్కడెవరున్నారు? చందమామే కదా ఉంది.
చందమామ లోపల చూడరా.
నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావా?
గట్టిగా మాట్లాడితే తను వెళ్ళిపోతుందిరా.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇక్కడ మాట్లాడితే చందమామకి ఎలా అనిపిస్తుంది?
బుద్ధుందారా నీకు? గట్టిగా మాట్లాడొద్దని చెప్పాను కదా. ఇప్పుడు చూడు, తను వెళ్ళిపోయింది. అక్కడి నుంచి నాతో పాటే వస్తుంది తెలుసా?
ఎవరొచ్చినా అది వెనకాలే వస్తున్నట్టుగా ఉంటుందిరా.
రే నువ్వు మాట్లాడుకో.
మావా జాగ్రత్త, అసలే చిన్నపిల్ల, జాగ్రత్తగా తీసుకొచ్చేయ్.
రేయ్ నువ్వు ముందు నోరు మూసుకుని వెళ్ళరా.
రేయ్, ఎవర్రా నువ్వు అలా తొంగి చూస్తున్నావు?
వాడు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, అదెప్పుడు మీరు చూడనట్టుగా కొత్తగా వెళ్ళి చూస్తున్నారు. వెళ్ళండ్రా.
మా నాయకుడు వర్దిల్లాలి.
రేయ్, మీతో తిరిగితే పార్టీ telugu రెండు పోయేలా ఉన్నాయిరా. ఏంటమ్మా కోడిని ఎత్తుకుని మరీ తీసుకెళ్తున్నావు?
అంటే కేరళ నుంచి మీ తమ్ముడు వచ్చాడు కదా, అందుకోసమే.
అయ్యగారు, తమ్ముడు వచ్చేసాడంట అయ్యగారు.
వస్తే రానివరా, నీగోలేంటి? ఏదిరా కనిపించటం లేదా? అయ్యో తమ్ముడు ఈ రోజు రెండు కోడులతో ఆడుకుంటాడే.
అయ్యగారు అయ్యగారు ఒకసారి అటు చూడండి అయ్యగారు.
ఒరే నీకు బుద్ధుందా? కడుపుతో ఉన్నదాన్ని చూడమంటున్నావు?
నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు అయ్యగారు. ఆవిడ ఇప్పుడు కడుపుతో ఉంది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి పంపుతో రెండు బిందెలు నీళ్లు కొట్టి సాయం చేశారంటే ఒక ఓటు కన్ఫామ్ కదా.
అవును అయ్యగారు.
సరే ఇప్పుడు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి సహాయం చేయాలి.
అవును, వెళ్ళండి వెళ్ళండి.
ఇప్పుడు చూడరా ఎలా వెళ్తాను. నమస్కారం. ఏంటమ్మా చాలా కష్టపడి నీళ్లు కొడుతున్నావు, ఏంటి విషయం?
అదెందుకు అడుగుతారు? కూర్చుంటే నించోలేకపోతున్నాను, నించుంటే కూర్చోలేకపోతున్నాను.
ఇలాంటి సమయంలో అలానే ఉంటుంది, నువ్వు తప్పుకో, నేను సహాయం చేస్తాను. కూర్చుంటే పైకి లేవలేకపోతున్నావు, పైకి లేస్తే కూర్చోలేకపోతున్నావు, వెళ్ళి పడుకోవచ్చు కదా.
పడుకుంటే మా ఆయన బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు.
ఓ మీ ఆయన మంచి ఊపులో ఉన్నట్టున్నాడు.
అవును
అవును. మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఇంట్లో పనిచేస్తూ ఉంటాడండి.
ఇంట్లో పనులు చేస్తూ ఉంటాడా? ఏం పనులా మావే?
చాప పరిచి దిండేసుకుని
బెడ్షీట్ వేసుకొని లేచాక మడతేసి పక్కన పెట్టి ఇలాంటి పనులా?
అవును.
మనోడు పని బాగుంది కదా.
అవునవును.
అవును, నీకెంతమంది పిల్లలు?
అదెందుకు అడుగుతారు? ఆశపడ్డందుకు ఐదుగురు మగపిల్లలు, ప్రేమగా చూసుకోవడానికి పది ఆడపిల్లలు, ఇప్పుడేమో కొత్తగా ఇదొకటి.
అలాగా? అవును, ఆటోల వెనక రాస్తారే మనం ఇద్దరం మనకి ఒక్కరు, ఇలాంటి కొటేషన్ ఎప్పుడు చదవలేదమ్మా నువ్వు?
ఏం మాట్లాడుతున్నారు? వైన్ షాపుల్లోనూ బాటిల్స్ మీద రాస్తారు.
ఏమని?
తాగడం తప్పు, తాగితే ఆరోగ్యం పోతుంది అని. అందులో రాసింది కదా అని తాగడం మానేస్తారా?
తెలుగు తక్కువ దద్దమ్మా, నాతో తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా? వాడినే కదమ్మా నువ్వు అన్నది. ఈసారి వచ్చేటప్పుడు వాడిని తీసుకురాకుండా వస్తాలే. అది సర్లే గాని ఇక ఇలాంటి పనులకి ఎండ్ కార్డేసే ఐడియా ఏమైనా ఉందా, లేక ఇంకా కొనసాగిస్తారా?
ఈ విషయం మీద పోయిన సంవత్సరం ఒక స్వామీజీని కలవడానికి వెళ్ళాను.
స్వామీజీని కలవడానికి వెళ్ళావా?
అవును, మంత్రం వేసి ఒక తాయెత్తిచ్చారు, అలాగే బొట్టు కూడా ఇచ్చారు. ఇంట్లో నువ్వు పడుకున్నప్పుడు నీ చుట్టూ రౌండ్ గా ఒక గీత గీసుకో, మీ ఆయనేంటి పురుగులు కూడా నీ దగ్గరికి రావు అన్నారు.
మరి ఈ పురుగు పిల్ల ఎలా వచ్చిందమ్మా నీ కడుపులో?
ఇప్పుడు అదెందుకు గుర్తు చేస్తున్నారు? నేనే నిద్రలో కొంచెం బార్డర్ దాటాను.
నువ్వే బార్డర్ దాటావా?
ఊరుకోండి అన్నయ్య, అసలుకే నాకు సిగ్గెక్కువ.
సిగ్గుపడకమ్మా, చూడలేకపోతున్నావు. ఆశపడే ఐదు మందిని, ప్రేమతో పది మందిని. రేయ్, ఇందక్కడి నుంచి ఇక్కడే ఉంటూ దీనంతా వింటున్నా మీరు. నేను దీంతో ఇలా నీళ్లు కొడుతున్నట్టు, ఆవిడికి బిందె అందిస్తున్నట్టు నాలుగు ఫోటోలు తీసి గోడ మీద అంటిస్తేనే కదరా నాలుగు ఓట్లు వస్తాయి.
ఫోటోలు ఎందుకు అయ్యగారు? నా దగ్గర వీడియోనే ఉంది.
వీడియో తీసావా?
అవును, అప్పుడే కదా కేబుల్ టీవీలో మీ గురించి వేసి పొగుడుతూ ప్రచారం చేయగలం.
ఏరా రేయ్, బుద్ధి లేని ఎదవా, నేను దేని గురించి మాట్లాడుతున్నాను అలాంటి వీడియో తీస్తావా? ఇంకా దీన్ని కేబుల్ టీవీలో వేసి వీడియో ప్రచారం చేస్తాడంట. వీడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి రా. రే పదండ్రా, పక్క వీధికి వెళ్ళి శుభ్రం చేసి మరీ ఓట్లు వేయించుకుందాం.
సరే, పదండి అయ్యగారు.
బామ్మా.
ఎవరమ్మా, లోపలికి రా.
ఏమైందమ్మా?
మా అత్తకి నడుం పట్టేసింది.
సరే వెళ్ళా మంచం మీద కూర్చో. ఏమైంది? ఏమైనా బరువైన వస్తువులు ఎత్తావా?
నిన్న ఇంట్లో సహాయం చేయడానికి ఎవరూ లేరు. నీళ్ల బిందె ఎత్తినప్పుడు నడుం పట్టేసింది.
అవి ఎత్తినప్పుడే నడుం పట్టేసిందా? ఆడపిల్ల చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలమ్మా, అప్పుడే అలవాటు అవుతుంది, లేదంటే ఇలా అవుతుంది. రే మనవడా!